హయత్ నగర్ డివిజన్ కళ్లెం నవ జీవన్ రెడ్డి పాదయాత్ర భాగంగా మరి హయత్ నగర్ డివిజన్లో ఈ యొక్క కమలానగర్ వాసులందరూ ఒక ఆదర్శంగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా దాదాపు ఈ యొక్క హయత్ నగర్ డివిజన్లో ఉన్నటువంటి దాదాపు 80% పాదయాత్రతోటి మరి నవజీవన్ రెడ్డి గారి పాదయాత్ర కంప్లీట్ జరగడం జరిగింది. రేపటితోటి ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ కలవడం జరిగిపోతుందని చెప్పి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి యువతను అదేవిధంగా ఈ యొక్క కాలనీ వాసులందరినీ కలుపుకుంటూ ఈ యొక్క ముందుకు సాగడము జరుగుతుంది. మరి మిత్రులారా, గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ చేసినటువంటి దురాకారాలు, భూ కబ్జాలు, అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ప్రతి పత్రికలో టీవీలలో వచ్చినటువంటి స్థానిక కార్పొరేటర్ ఏం చేసింది అనేది. మరి అదేవిధంగా నిన్న మొన్న వచ్చిన వరదలలో కబ్జాలు చేసుకుంటూ కమిషన్లు తీసుకుంటూ మరి ఈ యొక్క కార్యకర్తలందరినీ నిరుత్సాహపరిచిండు. అదే మాకు బ్రహ్మరథం పడుతున్నాడు. టీఆర్ఎస్ నుంచి కానీ, తెలుగుదేశం నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు యువత. వారికి అందరికీ స్వాగతం పలుకుతూ ఈ యొక్క అధికారం రేపు జరగబోయే ఫస్ట్ రోజు నాడు మరి భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం పువ్వు గుర్తు, నవజీవన్ రెడ్డి గుర్తు కమలం పువ్వు గుర్తు. అదేవిధంగా నరేంద్ర మోడీ ఆశయాల మేరకే ఈ యువత అంతా మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి అత్యధిక మేరతోటి ఓట్లేసి గెలిపిస్తామని తెలియజేయడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
ఈరోజు పాదయాత్రలో భాగంగా కమలానగర్, ఆంధ్రకేసరి నగర్లో పర్యటించడం జరిగినది. ఇక్కడ సమస్యలు చూస్తుంటే రోడ్లు చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయి. ఈ ఎన్నిసార్లు ఈ జనాలు వెళ్ళి ప్రజలు వెళ్ళి విన్నపించుకున్న అసలు కార్పొరేటర్ పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు ఈ జనాలు మొత్తం బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని గెలిపించి మేము గెలిపిస్తాము. గెలిపించిన తర్వాత ఈ పనులన్నీ పూర్తి చేయాలని హామీ ఇస్తున్నాను.